హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's kitchen. ఈరోజు నేను Healthy breakfast recipe సజ్జలతో దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, హెల్దీగా బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ సజ్జ దోశలు చాలా బాగా ఉపయోగపడతాయి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి, కరకరలాడుతూ కమ్మగా వస్తాయి. ఇప్పుడు హెల్దీ అండ్ టేస్టీ సజ్జ దోశలు చేసుకోవడానికి దోశపిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక గిన్నెలోకి ఒక కప్పు సజ్జలు, హాఫ్ కప్పు మినప్పప్పు, పావు కప్పు బియ్యము, ఒక స్పూన్ మెంతులు వేసుకొని వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు నీటిగా కడుక్కోవాలి. ఈ సజ్జల్లో ఫైబర్ ఉంటుంది. వీటిని తీసుకోవడం వలన ఎముకలు దృఢంగా అవుతాయి. అలాగే చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ స్థాయిని పెంచుతాయి. ఇలా రెండుసార్లు బాగా కడుక్కున్న తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఆరేడు గంటలు నానబెట్టుకోవాలి. ఆరేడు గంటలు ఇలా బాగా నానబెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కడుక్కొని ఈ వాటర్ని తీసేసుకోవాలి. వాటర్ తీసేసుకున్న తర్వాత ఈ సజ్జల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒకేసారి సరిపోతాయి అనుకుంటే ఒకేసారి వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఎక్కువ అవుతాయి అనుకుంటే రెండు సార్లుగా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. సజ్జలన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. పిండి ఇలా మెత్తగా ఉంటేనే దోశలు క్రిస్పీగా పలుచగా వస్తాయి. ఇప్పుడు జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని కడుక్కొని ఆ వాటర్ని కూడా ఇందులో వేసుకొని అంతా కలిసేటట్టు రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని నైట్ అంతా పక్కన పెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయం కల్లా పిండి ఇలా బాగా పులుస్తుంది. చూస్తున్నారు కదా, పిండి బాగా పులిసి పైకి పొంగింది. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి.
దోశలు వేసుకోవడానికి దోశపిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాము. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా సోడా, సరిపడా వాటర్ వేసుకొని నార్మల్గా మనం దోశపిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఆనియన్తో ఒకసారి బాగా రుద్దుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకటిన్నర గరిటె దోశపిండి వేసుకొని ఇలా పల్స్గా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు నిమిషాలు కాలనివ్వాలి. దోశ ఇలా రెడ్డుగా కాలిన తర్వాత ఇప్పుడు రెండో వైపుకి తిప్పుకొని ఇటువైపు కూడా ఒక నిమిషం కాలనివ్వాలి. రెండు వైపులా బాగా రెడ్డుగా కాలిన తర్వాత తీసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. అంతే అండి, మిగిలిన దోశలు కూడా ఇలానే వేసుకోవాలి. రోజు వేసుకునే బియ్యం పిండి దోశలు కాకుండా కొద్దిగా డిఫరెంట్గా హెల్తీగా ఇలా సజ్జ దోశలు ట్రై చేయండి. కరకరలాడుతూ కమ్మగా వస్తాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ సజ్జ దోశలు కొబ్బరి పచ్చడితో తింటే చాలా బాగుంటాయి. నేను కొబ్బరి పచ్చడితో తీసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన పచ్చళ్ళతో కానీ సాంబార్తో కానీ తీసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.